ఈ హయత్ నగర్ ప్రాంతాల్లో D&D and sports సంబంధించి అందరు బాక్స్ క్రికెట్ లాంటివి పెడుతుంటారు. దీంట్లో వినూత్నంగా షటిల్, పికిల్ బాల్ ఇవన్నీ కూడా పెట్టడానికి ముందుకు వచ్చిన మోహిత్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మన్సూరాబాద్ డివిజన్ హయత్ నగర్ ప్రాంతంలో పెట్టినందుకు. చాలామంది క్రికెట్ ప్రియులకు కానీ ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కానీ గ్రౌండ్స్ లేవు. ఎక్కడ స్కూల్కి పోయినా కూడా కాలనీలలో కూడా గ్రౌండ్స్ లేని పరిస్థితుల్లో ప్రైవేట్గా పెట్టి ప్రోత్సహించడానికి వచ్చారు. ఈ ప్రత్యేకంగా ఇంతకుముందు కూడా మేము చాలాసార్లు చెప్పాము జీవన్, మేము ఇవి గవర్నమెంట్ గతంలో కూడా టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా ప్రోత్సహించాలని, దీనికి కమర్షియల్ కరెంట్ కాకుండా రెసిడెన్స్ కరెంట్ ఇచ్చినట్టయితే, ఎందుకంటే దీంట్లో మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, వీళ్ళకి లాభాపేక్ష అయితే ఏముండదు. దీంట్లో మిగులు కంటే స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయడానికి మాత్రమే వీళ్ళు చేయడం జరుగుతుంటుంది. ఇందులో ప్రత్యేకంగా ఇలాంటివి ఎంకరేజ్ చేసినట్టయితే డ్రగ్స్కి సంబంధించిన పిల్లలు ఖాళీగా ఉంటే డ్రగ్స్కి అలవాటు లేకపోతే అటు కాకుండా ఇక్కడ స్పోర్ట్స్ ఆడటానికి ప్రత్యేకంగా ఉంటుంది, ఫిట్నెస్ పరంగా ఉంటుంది. ఇళ్ళలో కూర్చుంటే సెల్కి అలవాటు కాకుండా ఈ స్పోర్ట్స్ తోటి అనేక రకాలైనటువంటి హెల్త్కి సంబంధించిన అనేక రకాలైనటువంటి మంచి పనులు జరుగుతాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేసేందుకు ప్రభుత్వం కూడా ఎంకరేజ్ ముందుకు వస్తే ఇంకా బాగుంటుంది. ముఖ్యంగా ఇదే విధంగా కరెంటు సంబంధించి, ట్యాక్స్లకు సంబంధించి, జిహెచ్ఎంసీకి సంబంధించిన అనేక ఉంటాయి. అవన్నీ కూడా తీస్తే ఇలాంటి స్పోర్ట్స్ ఎంకరేజ్ చేసేందుకు, ఎందుకంటే దాదాపు ఈ కమర్షియల్ కట్టుకుంటే నెలకు 50-60 లక్షలు ఇన్కమ్ వచ్చేదాన్ని స్పోర్ట్స్కు ఎంకరేజ్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.